ఇప్పుడు మనకి రైల్వే నుంచి వచ్చిన 2 కోట్ల 30 లక్షల రూపాయలు మీరు ఏం చేశారు? దానికి సమాధానం చెప్పండి. అవన్నీ సరిచేసి ఇప్పుడు అన్ని కొత్త వర్కులు పెడుతున్నారు. ఏ రకంగా మీరు ఆ కొత్త వర్కులు డబ్బులు లేవని చెప్తున్నారు? మనకి ఇప్పుడు జనరల్ ఫండ్ లో కోటి 70 లక్షల దగ్గర వరకు ఉంది. మీరు రైల్వే నుంచి వచ్చిన డబ్బుల్ని ఈ పాత వర్కులు కూడా ఇవ్వకుండా మరి వాటిని మీరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు కొత్త వర్కులకి ఎన్ని శాంక్షన్ చేసినారు? వాటన్నిటికీ కూడా మీరు క్లియర్ గా సమాధానం చెప్పండి. ఆర్టీఓ రాసిస్తాము, మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ మినిస్టర్ దగ్గరికి రాసిస్తారు, ఇవన్నీ కాదు. మీకు తెలుసు కదా, మీకు ఎంత డబ్బులు వస్తున్నాయి అనేది మీకు ఐడియా ఉండాలా, అవి ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అనేది మీకు ఐడియా ఉండాలా. ప్రతి కౌన్సిల్ కి రావడము, వర్కుల గురించి అడిగితే కొత్త వర్కులు ఏమో పెడుతున్నారు ఇష్టానుసారంగా. మరి పాత వర్కులకి ఏ రకంగా కూడా బిల్లుల్ని మూవ్ చేసే ప్రయత్నం కూడా చేయడం లేదు. ఒకవేళ చెప్పండి, పాత వర్కుల్లో ఏమన్నా మిస్టేక్ అయింటే పలానా మిస్టేక్ జరిగిందనన్నా వాళ్ళకి చెప్పండి. కాంట్రాక్టర్లు చాలా నష్టపోతున్నారు. కొత్త కాంట్రాక్టర్లు ఏమో చేసిన కాంట్రాక్టర్లకే వర్కులు మళ్ళీ మీరు అప్పచెప్తున్నారు. వేరే కొత్త కాంట్రాక్టర్లు ఇక్కడ కనిపించరు. పాత కాంట్రాక్టర్లు వాళ్ళ ద్వారానే వాళ్ళకేమో బిల్లులేమో పడుతున్నాయి. మరి పాత బిల్లులు పాత వర్కులు చేసిన వాళ్ళు ఏం కావాలి?